ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఒకటి తీసినాక మళ్ళీ కిందికి
మళ్ళీ కిందికి మీకు అందితే సరిపోతుంది.
అయినా నాకు చిన్నది ఇచ్చింది, నేను ముందే చిన్నది ఇచ్చింది.
చందనం చ మహాపుణ్యం పవిత్రం పాపనాశనం ఆపదా హరతే నిత్యం లక్ష్మీర్వర్ధతు సంపదాం. హరిద్రాచవర్ణ కుంకుమ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. దీపం ప్రజ్వాల్యాం దీపదేవతాభ్యో నమః. కూష్మాండ బలిం సంరాధించ విరాధించ తిప్పండి సార్, మూడు సార్లు తిప్పండి. సంరాధించ విరాధించ శ్రీయాచనో గృహే లక్ష్మీనాశ్రస్యాం చింతయాత్ మాసకం భజామస్వాను వా కృష్ణం పురుషం జగదు. సార్ కర్పూరం కింద చేసేది తురం మీదికి తీసుకోండి సార్, మీది మీదికి తీసుకోండి అట్లా. రైట్ కొట్టండి. బలిం సమర్పయామి. యా ఫలనీయా బలా పుష్ప. సార్ ఇగో పైన పసుపు కుంకుమ వేయండి సార్. సార్ అక్షంతలు తీసుకొని కడప పైన వేసి
ఏమంటుకోదు బాబా ప్రమోద్.
బట్టలు బట్టలు కత్తెర వేసుకోండి సార్.
చీర
సరే సార్ కట్ చేయండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే శిరస్మరామి. ముహూర్తే సావధాన లగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
పెట్టాలని తెలియలేదు. ఇప్పుడు మంచి అవకాశం ఉంది, వాళ్ళు వస్తారు, రైతులకు కావాల్సిన స- సలహాలు ఇస్తుంటారు. ఆ, వ్యవసాయ శాఖ మంత్రికి మేము ఒక విన్నపం చేయదలుచుకున్నాం. ఏంటంటే ఇక్కడ మాకు దగ్గరలో కొంత స్థలం ఉంది, ఒక నర్సరీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాము, ఒక రైతు బజార్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాము, దాంతోపాటు ఒక కోల్డ్ స్టోర్ కూడా పెట్టాలనుకుంటున్నాము. దీనికి తగ్గట్టు ఇంకా ఇంకొకటి ఏంటంటే మా దగ్గర పాపులేషన్ చాలా పెరిగింది, హాస్పిటల్ కూడా ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని కోరుకుంటున్నాము. సో ఇంతటితో ముగిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్థానిక ఎంపీటీసీ సభ్యులు శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అవసరం ఉన్నది తెలంగాణ ప్రభుత్వంలో. అందుకని ముఖ్యంగా రైతుల మార్గం ఏది ఏ ఏ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కేసీఆర్కు వెనువెంట ఉంటారో ఉంటారు, కానీ మనం రైతు సోదరుల మార్గం ఖచ్చితంగా మన కేసీఆర్కు తోడుగా ఉండాలని కోరుకుంటున్నా. అంతకు మించి రైతు సోదరుల గురించి పట్టించుకునే నాయకుడు ఎవరు ఉండరు. మనం ఇలా ఎక్కడో వచ్చిన ఫలితాలను చూసి భయపడొద్దు. రైతుల మార్గం సెవెంటీ పర్సెంట్ రైతు సోదరులం కాబట్టి రైతులం ఖచ్చితంగా కేసీఆర్ గారు ప్రభు వెంబడే ఉండాలి. ఏది ఏమైనప్పటికీ మళ్ళా మనం ఖచ్చితంగా గవర్నమెంట్ నిరాశ చెందకుండా ఆడనో ఈయన ఒక తన రెండు తన గెలుస్తున్నారు. కానీ అది మనం ఇక్కడ పల్లెటూరులో లేదు, అది హైదరాబాద్ సంబంధించింది. అది కులమతాలకు చిచ్చుపెట్టి ఏదో ఓట్లు దండుకొని చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి గిట మనం ఆ రైతులం బాగుండాలి. ఇంకొకటి కేసీఆర్ గారి గిట ఒక ప్రకటన చేసిండ్రు, రేపు భారత్ బంద్కు పిలుపునిచ్చిండ్రు. మనం రైతులం ఖచ్చితంగా కేసీఆర్ గారు వెంబడి ఉండి ఉంటేనే మనకు ఫలితాలు మంచిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరం గిట రేపు సహకరించి రైతు సోదరులం అందరం ప్రతి ఒక్కరు గిట రోడ్ల మీదకి రావాలి, వచ్చి మనం ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్క రైతు సోదరుడు గిట ఖచ్చితంగా ఆలోచన చేయవలసిందిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు గౌరవ.
ఏమన్నా ఏమన్నా అనుమానాలు ఉన్నా నివృత్తి చేసుకోవడానికి కావచ్చు. ఇప్పుడు ఎందుకంటే ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ నేను దారుల్లో మాట్లాడినప్పుడు కూడా చెప్పినాను. ఏదన్నా పంటకు సంబంధించిన ఏమన్నా పురుగుది కానీ ఇంకొకటి కానీ పోవాలంటే ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఇట్లా ఏడగలవాలంటే జిల్లా హెడ్ క్వార్టర్కే, అది మా మండల హెడ్ క్వార్టర్కే పోయి కాకుండా అక్కడక్కడ డివైడ్ చేసేసి ఇప్పుడు మన దా దారూరు మండలంలో ఏడు ఉన్నాయి కాబట్టి ఈ కేరెల్లి, బాచారము, ఎబ్బనూరు, కొండాపూరు, హరిదాస్పల్లి, చింతకుంట ఈ సంబంధించిన వాళ్ళు ఇక్కడ దగ్గర అవుతుంది కాబట్టి ఇక్కడ ఎప్పటికీ ఒక అగ్రికల్చర్ ఆఫీసరు ఐదు వేల ఎకరాలకు ఒకటి చేసి పెట్టిర్రు కాబట్టి వాళ్ళకి ఏం అనుమానాలు ఉన్నా, ఏమన్నా లేకపోతే పంటలకు సంబంధించింది కావచ్చు, నకిలీ విత్తనాలు కావచ్చు, ఇంకేమన్నా అనుమానాలు ఉంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరకు పోయి ఎట్లా అయితే అడుగుతారో ఇక్కడ ఆ పంటలకు సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనోళ్ళు ఇప్పుడు చాలామంది కూడా చాలా సమస్యలు చెప్తా ఉన్నారు. మన సత్యనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మా సర్పంచ్ గారు, ఇవన్నీ కూడా నాకు అన్నీ కూడా దృష్టిలో ఉన్నాయి. వీలైనంత వరకు అన్నీ కూడా ఇక్కడ కెరెల్లికి సంబంధించిన సమస్యలు కానీ లేకపోతే ఇందాక ఆ పంటకు సంబంధించినటువంటి చెప్తున్నారు, అవి కూడా ఖచ్చితంగా మాట్లాడతాము. అది వీలైనంత వరకు అవన్నీ కూడా పరిష్కారం అయ్యే దిశగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
స్థానిక శాసనసభ్యులు మీ ప్రియతమ నాయకులు ఆనంద్ గారికి, గౌరవనీయులు విద్యా మన వ్యవసాయ శాఖ మంత్రి గారు పెద్దలు శ్రీ నిరంజన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున, వేదిక ముందున్న సోదరులకి, రైతు సోదరులకి, అధికారులకి, అదేవిధంగా పత్రికా సోదరులకి అందరికీ నమస్కారాలు. మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల పట్ల, రైతు సంక్షేమం పట్ల ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతుకు ఒక భరోసా అనేది కల్పించున్నారు. ఈ ప్రభుత్వం మాది, మా కోసం ఆలోచిస్తుంది, ముఖ్యమంత్రి గారు మా క్షేమం కోసం ఆలోచిస్తారు, మా గురించి ఏది చెప్పినా ముఖ్యమంత్రి గారు అది రైట్ అనే లెవెల్లో ఈరోజు రైతులు ఆలోచిస్తున్నారంటే ఒక రైతు పక్షపాతిగా, నిజమైన రైతుగా ముఖ్యమంత్రి గారు అనుక్షణం రైతుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కొన్ని గంటలు నేను మంత్రి గారితో మీటింగ్ పెట్టి మాట్లాడుతున్న సందర్భాన్ని మేము చూసాం క్యాబినెట్లో కానీ తర్వాత కానీ. ఇవన్నీ కూడా చూసిన తర్వాత నిజంగా రైతుకి ఇంతకన్నా భరోసా ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాను. గతంలో చూస్తున్నాము, ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రైతుకు ఎరువు కావాలంటే కూడా ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు ఒక డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. వర్షం పడ్డప్పుడే కాకుండా ఒక నెల రోజుల ముందే మనము ఎరువులు తీసుకుపోయి వాళ్ళకి అందుబాటులో పెట్టాలని, మార్కెట్లో వాళ్ళకి ధరలు కల్పించేటట్టు, మద్దతు ధర కల్పించేటట్టు చర్యలు తీసుకోవాలని. మీకు అందరికీ బాగా గుర్తుంది, మొన్న మనం పంటలు వేస్తున్నప్పుడు మొక్కజొన్నలు వేయడానికి వీల్లేదు, మొక్కజొన్న వేస్తే రైతు బంధు ఇవ్వము, మొక్కజొన్నలు వేయడానికి వీల్లేదని చెప్పిన సందర్భం. కానీ మరి ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించి మనసున్న మనిషిగా మొక్కజొన్నలు వేసుకున్న వాళ్ళకు కూడా రైతు బంధు అందించున్నారు. మొక్కజొన్నలు కూడా ఈరోజు మనము మద్దతు ధర పెట్టి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు. చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్న సందర్భాన్ని మరొకసారి వివరించాల్సిన అవసరం లేకుండా ఈ రైతు వేదిక పూర్తి చేయడానికి వారు సంపూర్ణంగా టైం ఇచ్చినందుకు గౌరవ స్థానిక సర్పంచ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. వారు ఎక్కువ శ్రద్ధ తీసుకున్నారు. స్థానికంగా వేదిక మీద ఉన్న సర్పంచ్లందరూ కూడా అభినందనలు. ముఖ్యంగా రైతులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ రైతు వేదికలు రైతులకి సంపూర్ణంగా ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు అందుబాటులోకి తీసుకొని మీరు అన్ని రకాలుగా ముందుకు పోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ కూడా ఒకటే ఒకటి ఆకాంక్ష. మేము రంగారెడ్డి జిల్లా తరఫున అయితే ఒకటే కోరుతూ ఉంటాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా అయితే పూర్తి చేసుకున్నాం, ఎందుకంటే పెంటారెడ్డి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా పూర్తి చేసుకున్నాము, పాలమూరు రంగారెడ్డి కూడా పూర్తి చేసుకొని మన రైతన్నలకి నీళ్ళు అందించాలని లక్ష్యం ఒక్కటే. గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కలిసినప్పుడల్లా చెప్తా ఉంటారు, మేము ఎప్పుడు కనిపించినా రంగారెడ్డి వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఎవరం కనిపించినా కూడా ఈ ప్రాజెక్ట్ తప్పకుండా పూర్తి చేసుకొని ఈ ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు తీసుకొచ్చే బాధ్యత తప్పకుండా మనది అని చెప్తా ఉంటారు ముఖ్యమంత్రి గారు. ఆ కళ నెరవేర్చే దిశగా మేమందరం కూడా ముఖ్యమంత్రి గారు మరీ మరీ తీసుకెళ్తాం. వారు కూడా ఆ కమిట్మెంట్తోనే ఉన్నారు. ఆ కళ నెరవేర్చాలంటే అది ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వాళ్ళు మాత్రమే సాధ్యమని ఒకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇనాగ్రేషన్ చేసిన తర్వాత కొన్ని కొటేషన్స్ రాసినారు. మీరు ఎంతమంది గమనించారో నేను చూడలే, కానీ మనకు రైతాంగానికి మనకు సూట్ అయ్యేటువంటి ఒక అద్భుతమైన కొటేషన్ రాయబడి ఉంది అక్కడ. రైతులు లాక్డౌన్ చేసినాడు ఈ దేశం పరిస్థితి ఏంది, మానవ మనుగడ ఏంది అనేటువంటి దాని సారాంశం. అంటే ఒక్క రైతు అనేవాడు కనుక తటపార కింద పెట్టేసి నేను చెయ్యను పో, నావి డిమాండ్లు నెరవేర్చేదాకా చెయ్యను పో అనేటువంటి పరిస్థితి దేశంలో వస్తే దేశం పరిస్థితి ఏంది? అలా మొత్తం స్తంభించిపోవడం కాదు, అన్నీ ఉండి ఎక్కడికక్కడ ఆగిపోతే స్తంభించిపోవడం అంటారు. ఈ స్తంభించిపోవడం కాదు, ఊపిరే పోతుంది, మానవ జాతి ఊపిరిపోతుంది. కాబట్టి లోకం మొత్తాన్ని బతికించేటువంటి నిద్ర లేస్తే మనిషే కాదు, సృష్టిలో ఉండేటువంటి జీవులన్నింటికి కూడా ఆహారం అందించేటువంటిదే రైతు. రైతు వ్యవసాయం చేయకపోతే సృష్టిలో ఆహారం లేదు. ఇలా చీమలు తినేదైనా, పురుగులు తినేదైనా, పక్షులు తినేదైనా, ఏ ఆహారమైనా సరే మానవుడు వ్యవసాయం చేయకపోతే ఈ చరాచర జీవులకు ఆహారం అనేది ఉండదు. ఒక మనిషి కోసమే లేదు వ్యవసాయం. ఈ వ్యవసాయం అనేది సృష్టిని నడిపిస్తుంది, లోకాన్ని నడిపిస్తుంది. సృష్టిని లోకాన్ని నడిపించేటువంటి వ్యవసాయం, ఆ వ్యవసాయం చేసేటువంటి రైతులు, రైతు కూలీలు, అందులో ఇమిడి ఉండేటువంటి మొత్తం శ్రమించేటువంటి జీవులు మొత్తం వాళ్ళ స్థితికి సంబంధించి మొట్టమొదలు భారతదేశంలో ఈ రైతాంగ స్థితిగతుల మీద ఒక సంపూర్ణమైన అవగాహన చేసుకొని, ఆకలింపు చేసుకొని, ఏడ మొదలు పెడితే ఒక్కొక్క సమస్య పరిష్కారం అవుతుందో ఒక దీర్ఘకాలిక ప్రణాళిక పెట్టుకొని మొట్టమొదటి స్థాయి నుంచి వ్యవసాయ రంగాన్ని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కించేటువంటి రూపకల్పన చేసి అమలు చేసి ఇలా ఆచరణలో సాధ్యం చేసినటువంటిది తొలి రాష్ట్రం ఇలా భారతదేశంలో తొలి రాష్ట్రం ఇలా తెలంగాణ. ఏ రాష్ట్రంలో వ్యవసాయాన్ని బాగు చేయడం కోసం ఇంత దీర్ఘకాలిక ఇంత పక్కా ప్రణాళికతో పనులు చేసిన దాఖలాలు లేవు గతంలో. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయ రంగాన్ని కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉండేటువంటి కొంతమంది మంత్రులు వ్యక్తిగతంగా తాము శ్రద్ధ వహించి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. బలరాం జక్కర్ గారు కానీ, చరణ్ సింగ్ గారు కానీ, కేంద్ర వ్యవసాయ మంత్రులుగా ఉన్నప్పుడు పవార్ గారు, శరద్ పవార్ గారు కానీ వ్యక్తులుగా వాళ్ళు కొన్ని ముద్రలు వేయగలిగినారు, దేవిలాల్ కానీ. కానీ మొత్తం వ్యవసాయ రంగం యొక్క ముఖ చిత్రాన్ని మార్చేటువంటి విధంగా సమగ్రమైనటువంటి ఆలోచన భారతదేశంలో చేసినటువంటి ప్రజానాయకుడు ఒక కేసీఆర్ మాత్రమే. చప్పట్లు కొడతలేరు మీరు, ఎంత డలుగు ఉన్నారు, మీకు మామూలుగా అనిపిస్తాయి. ప్రపంచంలో ఎక్కడ కూడా, భారతదేశంలో కాదు రైతన్నలు వినాలి మీరు, ప్రపంచంలో ఎక్కడ కూడా వ్యవసాయం చేసేటువంటి రైతుకు ప్రత్యక్షంగా పెట్టుబడి రూపంలో డబ్బులు అందించేటువంటిది, సహాయం చేసేటువంటిది, ఒక గ్రాంట్ ఇచ్చేటువంటిది ప్రపంచంలో ఏ దేశంలో లేదు, మొత్తం ప్రపంచంలో లేదు. ఒక్క జర్మనీలో మాత్రమే ఫర్టిలైజర్లు తక్కువ వాడాలనేటువంటి ఒక నియమం పెట్టి ఒక్క హెక్టార్కు అంటే రెండున్నర ఎకరాలకు రెండు వందల ఎనభై యూరోలు ఇస్తారు, గంతే. మొత్తం ప్రపంచంలో ఏ దేశంలో లేదు. మీరు అధ్యయనం చేయండి, వ్యవసాయం మీద ఆసక్తి ఉన్నవాళ్ళు గూగుల్లో కొట్టండి, వ్యవసాయ రంగానికి రైతాంగానికి ప్రత్యక్షంగా సహాయం చేస్తున్నటువంటి దేశాలు, ప్రభుత్వాలు ఎక్కడైనా చేస్తున్నాయి, చేస్తే ఏమేమి చేస్తున్నాయి తీయండి, ఎక్కడైనా తీయండి, ఏడలేదు. ఇది చాలా గొప్ప విషయం అనేది మనకు తెలిసినా కూడా మనం ఎంత గొప్పదేనా ఆ గొప్పదేనా అని డీలా పడిపోతున్నాం. వాస్తవంగా ఇదేదో మెప్పు కోసమో ఓట్ల కోసమో చేసినటువంటిది కాదు. తెలంగాణ కోసం ఉద్యమించినాడే మనకంటే ముందు తరం వాళ్ళు, మన తరం వాళ్ళు తెలంగాణ కావాలని కోరుకున్నప్పుడే ఓ ప్రధానమైనటువంటి నినాదం మా నీళ్లు మాకు కావాలి. మొట్టమొదటి మాటనే నీళ్లతో స్టార్ట్ అయింది తెలంగాణ ఉద్యమం. జై తెలంగాణ అంటేనే నీళ్లు, మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలన్నాం. మా నీళ్లను మనం మలుపుకోనికే చేసినటువంటి పోరాటమే తెలంగాణ రాష్ట్ర సాధన. ఆ రాష్ట్ర సాధన తర్వాత మనం మొదలుపెట్టి సాగునీటి ప్రాజెక్టులను చేసుకొని వస్తున్నాం.
చిట్ట చివరికి వచ్చేది మీదైపోయింది. గడ్డ మీద ఉన్నారు, ఎత్తు మీద ఉన్నారు, అనంతగిరి కొండలలో ఉన్నారు మీరు. వికారాబాద్ జిల్లా ఉండడమే భౌగోళికంగా అట్లుంది. కిందికున్న ప్రాంతాలు కిందికున్న ప్రాంతాలు ఆల్రెడీ నీళ్ళు వచ్చేసినాయి. మీకు నీళ్లు రావాలంటే మేము పంపించాలి నీళ్ళు. ప్రధానంగా మేమే నా నియోజకవర్గం నుంచే రావాలి. మీకు కొల్లాపూర్ వనపర్తికి వెళ్ళి మొదలై అక్కడి నుంచి మీకు వట్టెం కరివేణ మీద నుంచి పడి లక్ష్మీదేవిపల్లికి వచ్చి మీకు రావాలి. నడుస్తుంది, ప్రయత్నం నడుస్తుంది. మనం ఎంత గొప్ప ప్రచారం తక్కువ ఉంటుంది. మనం ఎన్ని గొప్ప స్కీములు తెచ్చినా ప్రచారం తక్కువ ఉంటుంది. మన వాళ్ళు ఎంత ప్రతిభావంతులైనా ప్రచారం తక్కువ ఉంటుంది. ఇది తెలంగాణకు ఉండేటువంటి ఒక ప్రత్యేకత. ఒక రకంగా దీన్ని జాడ్యం అనుకోవచ్చు, ఒక రకంగా ఇది ప్రత్యేకత. ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఒక మనిషి ఓ చిన్నగా ఏమైనా చేసినా కూడా నేను గమనిస్తూ ఉంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా పెంటగుంద మీద పోలిసినటువంటి ఒక గుమ్మడికాయను తీసుకొని వచ్చి ఒక రైతు, ఆంధ్ర రైతు, ఇంత లావు గుమ్మడికాయ పెంటగుంత మీద పడితే ఆటోమేటిక్గా ఎక్కువ సారం ఉంటే ఇంత లావు తెస్తుంది. గంతలావు తెచ్చి అబ్బా ఎంత గొప్ప వ్యవసాయం చేసిండని ప్రైజ్ కొట్టుకొని పోతుండే వ్యవసాయ విశ్వవిద్యాలయంలో లేకుంటే వ్యవసాయ ఎగ్జిబిషన్లో. కానీ మనోళ్లకు కష్టం చేసి పండించినటువంటిది కూడా ఇంత బాగా పండించిన అని చెప్పుకోనికి కూడా మనకు చేత కాదు. ఇలా మీ మీ ఊరి వాసి మన వేదిక మీద కూర్చున్నటువంటి పెంటారెడ్డి గారు కూడా మామూలు మనిషి కాదు. నేను పొగడ్త కోసం చెప్తలేను, మీకు తెలవాల సంగతి అని చెప్తున్నా. పెంటారెడ్డి కోసం చెప్తలేను నేను. తెలంగాణలో ఉండేటువంటి ప్రతిభకు ప్రచారం ఎట్లా కరువో, మనోళ్ళు ఆ ప్రతిభను కూడా ఎట్లా గుర్తించారో, గుర్తించినా ఎట్లా గౌరవించారో, మామూలుగా తీసుకుంటారో అర్థం చేసుకుని చెప్తున్నా. ప్రపంచంలో ఇప్పుడు మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి అతిపెద్ద లిఫ్టులు ఏమన్నా ఉన్నాయంటే నీటిని ఎత్తుకు ఎత్తిపోసేటువంటి, ఎక్కువ కెపాసిటీ పంపులు మోటార్లు పెట్టి ఎత్తిపోసేటువంటి స్కీములు ఏమన్నా ఉన్నాయంటే అవి భారతదేశంలోనే ఉన్నాయి, అవి తెలంగాణలోనే ఉన్నాయి. ఒకటి పాలమూరు రంగారెడ్డి, రెండు కాళేశ్వరం. పాలమూరు రంగారెడ్డి మోటార్లు పంపుల యొక్క కెపాసిటీ, ఒక్కొక్క పంపు కెపాసిటీ నూట నలభై ఐదు మెగావాట్లు. ఒక్క పంపు కెపాసిటీ నూట నలభై ఐదు మెగావాట్ల పవర్ కెపాసిటీ. కాళేశ్వరాంది నూట ముప్పై తొమ్మిది. అంటే కాళేశ్వరం కంటే మహబూబ్నగర్ పంపులు పెద్దవి, కెపాసిటీ పెద్దది. ఇంత పెద్ద పంపులను డిజైన్ చేసి అత్యంత తక్కువ సమయంలో వాటిని ఫంక్షనలైజ్ చేసి ఆపరేషన్లు చేసి నీళ్లను తెలంగాణ జనాలకి కళ్ళ చూపించినటువంటి గొప్ప lift irrigation expert Pentareddy. Pentareddy Saab లాంటి తెలివి ఉన్నోడే కనుక నిజంగానే ఆంధ్రాలో ఒక ఇంజనీర్ ఉంటే ఇలా వానికి భారతదేశంలో ఉన్న అవార్డులన్నీ ఇప్పిస్తుంది కేంద్రంలో పైరవి చేసి. ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకులు, ఆ ప్రాంతానికి సంబంధించిన మీడియా, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి మేధావులు అనుకునేటోళ్ళు పెద్ద పెద్ద పైరవీలు చేసి రాష్ట్రపతులతో ప్రధానమంత్రులతో గొప్ప గొప్ప అవార్డులు ఇప్పించేటోళ్ళు. కానీ మన పక్కనే ఉన్నాం కాబట్టి గరికి మురిగి బాల్ దాల్కి బరాబర్ అనేటువంటి సామెతలాగా గుర్తిస్తలేం. అట్లే ఇవాళ తెలంగాణ సాధించినటువంటి అనేక కొత్త కొత్త విజయాలు, ఎక్కడా లేని విజయాలు మనతోనే ఉన్నాయి. పాతబడిపోయింది రైతు బంధు, రైతు బంధు పాత పడిపోయింది, ఐదు విడతలు ఇచ్చినాం, ఇప్పుడు వస్తే ఆరో విడత యాసంగి ఇస్తే. యాసంగి రైతు బంధు ఇవ్వడం కోసమే మనమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధు ఇవ్వడం కోసమే మనకంటే ముందే ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖను అప్రమత్తం చేసి రేపు మీటింగ్ పెట్టినారు. సరిగ్గా రేపు ఈ టైంకు సరిగ్గా రెండు గంటలకు రేపు మీటింగ్ ఉంది ముఖ్యమంత్రి గారిది. ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ కార్యదర్శులతో పాటు మంత్రులతో పాటు సమావేశం పెట్టినారు. కరోనా నేపథ్యంలో మనకున్న డబ్బులెన్ని, మరి ఏ పనైనా ఆపుకోగలం కానీ రైతన్నలను ఆపలేము, వ్యవసాయాన్ని ఆపలేము, ఖచ్చితంగా వీళ్ళకి రైతు బంధు ఇవ్వాలి, దాన్ని మొబిలైజ్ చేయడం కోసం రేపు మీటింగ్ పెట్టినారు. కొంతమంది అనుకుంటున్నారు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి డీలా పడి ఉండొచ్చు అని. ఎలక్షన్ ఎలక్షనేగా, ఎలక్షన్ ఎలక్షనేగా, దాని గురించి పెద్ద చర్చించాల్సిన అవసరం లేదు. మీకు తెలవనికి ఒక విషయం చెప్తున్నా, ఎన్నికలు చాలా వస్తాయి పోతే, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతుంటాయి. ఒక ఎన్నికల ఫలితం వస్తుంది, ఎన్నికలు రాదు, మళ్ళీ ఎన్నికలు గొప్పగా వస్తుంది. ఎన్నడేరుగానోనికి విజయం వస్తేనంటే అదే పెద్ద ఆకాశం అనుకుంటున్నాడు వాడు, అదో పెద్ద విచిత్రం. విజయాలే లేనటువంటి వాడికి ఈ రాష్ట్రంలో ఈ విజయం చూసే వరకు ఆయన కోతి కొబ్బరి చిప్ప ఇచ్చినట్లు అయిపోయింది. కోతి కొబ్బరి చిప్ప ఇచ్చినట్లే ఎవడు సిగ ఊగేదే తక్కువ, ఊగుడే ఊగుడు. ఇక ఏం మాట్లాడతారో తెలియదు, ఎవరికి ఏం నోటికి వస్తే అదే మాట్లాడతారు. నేను ఇలా సూటిగా అడుగుతున్నా మిమ్మల్ని, మీ ద్వారా, ఈ వేదిక ద్వారా, నిజంగానే అట్లా వచ్చినటువంటి ఫలితమే ప్రామాణికం అయితే, వాస్తవంగా ఇప్పుడు హైదరాబాద్లో వచ్చినటువంటి ఫలితం కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మళ్ళీ టీఆర్ఎస్ఏ వచ్చింది. రేపు టీఆర్ఎస్ఏ అక్కడ ఉంటుంది, పీఠం ఉంటుంది జిహెచ్ఎంసీలో, దాంట్లో అనుమానం ఏం లేదు కదా, స్థానాలు తగ్గినాయి అంతే. కానీ ఇదే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఏప్రిల్లో ఎన్నికలైతే మేలో ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి మోడీ ప్రధానమంత్రి అయిండు. ఇక ఆయన కాగానే వీరభోగ వసంతరాయలు వచ్చిండు భారతదేశానికి, ఏదో మొత్తం పైనుంచి కిందికి మార్పు చెందుతుందన్న పెద్ద ప్రచారం చేసిండ్రు, ఓ గొప్ప ప్రచారం చేసిండ్రు దేశమంతా చేసినారు. బాగుంది. దాదాపు రెండు వందల ఎనభై ఒకటో రెండు వందల ఎనభై మూడో స్థానాలు వచ్చినాయి. ఎన్డీఏ కాకుండా సొంతంగానే ప్రభుత్వం ఏర్పాటు చేసే శక్తి కూడా వాళ్ళకు వచ్చింది. సంతోషం, ప్రజలు ఇచ్చిన తీర్పు అన్నాడు గౌరవించాల్సిందే. రెండు వేల పద్నాలుగులో మేలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. ఆరు నెలలు కూడా పోలే. రెండు వేల పదిహేను ప్రారంభంలోనే ఫిబ్రవరిలో ఎన్నికలు వస్తే ఆ ఎన్నికలు కూడా ఎక్కడా, దేశ రాజధాని మోడీ గారు కూర్చొని పరిపాలన చేసేటువంటి మహానగరం ఢిల్లీ ఏదైతే ఉందో ఆ ఢిల్లీలో ఎన్నికలు వస్తే, ఢిల్లీ రాష్ట్రమై ఢిల్లీకి ఎన్నికలు వస్తే డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉంటే ఢిల్లీలో మూతి మీద కొట్టినట్లు కేజ్రీవాల్ అరవై ఏడు స్థానాలను గెలుచుకొని మూడు సీట్లకు పరిమితం చేసిండు బీజేపీని అన్నాడు. సిగ్గు అనిపించలేదా ఆయన? మరి నిజంగానే ప్రజాస్వామ్యంలో తీర్పే కదా, మీరు సిగ్గుపడ్డారా?
ఇలా గీత ఫలితాలకే కేసీఆర్ పని అయిపోయా, టీఆర్ఎస్ పని అయిపోయా అని సాతగాని రండమాటలు మాట్లాడుతున్నారు. మేం మనగాళ్ళం. తెలంగాణ ఉద్యమం నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపేటువంటి ఈ సర్కారుకు ముందు చూపు ఉంది, ఆటుపోట్లు తెలుసు, ఇబ్బందులు తెలుసు. ఒక విజయం వస్తే గొప్పగా పొంగిపోయేది లేదు, ఒక విజయం రాకపోతేనంటే కుంగిపోయేది లేదు. అంతిమ విజయం ప్రజలు బాగుపడడం తెలంగాణ రాష్ట్రంలో, ఇది టీఆర్ఎస్ లక్ష్యం. ప్రభుత్వం ఉందా లేదా అనేది కాదు, రైతన్నలు బాగుపడాలి. అందుకే రేపు మీటింగ్ పెట్టింది కేసీఆర్. మా ఆయనకు ఉండే తపన ఎవరికి ఉండదు. మేము దగ్గర ఉండి చూసినాం, వారు చెప్పినారు ఇందాక, ఒక్క వ్యవసాయానికి సంబంధించి వానాకాలంలో ఎట్లా వ్యవసాయం చేయాలి, యాసంగిలో ఎట్లా వ్యవసాయం చేయాలనే పాలసీ డిసైడ్ చేయనికే విత్తనాలు ఏంది, ఎరువులు ఏంది, రైతు బంధు ఏంది, ఈ మొత్తం సాగునీళ్ళు ఏంది, రైతన్నలను ఏ డైరెక్షన్లో ముందుకు నడపాలి, ఒక నియంత్రిత వ్యవసాయ విధానానికి శ్రీకారం చుట్టాలంటే ఏం చేయాలి, ఈ విషయాల మీద చర్చించనికే దగ్గర దగ్గర వంద సమావేశాలు చేశారు ముఖ్యమంత్రి గారు. వంద సమావేశాలు వరుసగా మూడు మూడున్నర నెలలు, ఏ ఒక్కరోజు ఆరేడు గంటల కంటే తక్కువ మాట్లాడలే. దేశంలో విదేశాలలో ఎక్కడ ఏ ఆహార అవసరాలు ఉన్నాయి, ఎక్కడ ఏ పంటలు పండుతాయి, మనం భవిష్యత్తులో తెలంగాణలో ఇంకేమేం పండిస్తే మన రైతన్నలు బాగుపడతారు, రైతులకు ఇంకేం చేయాల్సి ఉంటుంది, వంద రకాల ఆలోచనలు పెట్టుకొని ఈ పనులకు శ్రీకారం చుట్టినాం. మనం చేస్తున్నది శాంపిల్ మాత్రమే, మహా అద్భుతాలు రేపు జరగబోతున్నాయి. రైతు వేదిక అంటే అన్ని బిల్డింగ్ లాగా సర్కారు బిల్డింగ్ లాగా బిల్డింగ్ కాదు అది. అది కర్షకుల యొక్క దేవాలయం. మట్టి బిసికి వ్యవసాయం చేసి పంట పండించి పది మందికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతులకు సంబంధించిన నిజమైన ఒక దేవాలయం అది రైతు వేదిక. ఆ దేవాలయంలోకి వెళ్ళి రేపు భవిష్యత్తు నిర్ణయాలు జరుగుతాయి. వస్తూ ఉంటే చూసినాం, అద్భుతమైనటువంటి కూరగాయలు ఉన్నాయి. నీళ్ళు ఒకటి కావాలి, సబ్సిడీ విత్తనాలు కావాలి, డ్రిప్ ఇరిగేషన్ కావాలి, స్ప్రింక్లర్ కావాలి రైతాంగానికి. ఇవి ఇస్తే హైదరాబాద్ చుట్టుముట్టల్లో ఉండేటువంటి రంగారెడ్డి జిల్లా కానీ, మెదక్ కానీ, అటుపక్క మహబూబ్నగర్ కానీ, అటుపక్క నల్గొండ కానీ పరిసరాలలో ఉండేటువంటి మొత్తం ప్రాంతాలు బంగారం లాంటి కూరగాయలు పండుతాయి. ఆ అద్భుతమైనటువంటి కూరగాయల పంట పెరిగితే, ఉద్యాన పంటలు పెరిగితే, హార్టికల్చర్ క్రాప్స్ పెరిగితే తెలంగాణ రైతుల యొక్క ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఉద్యాన పంటలు ఏ ప్రాంతంలో రావాలి, మిర్చి ఏ ప్రాంతంలో రావాలి, పండ్లు ఏ ప్రాంతంలో రావాలి, ఏ పండ్లు ఏ ప్రాంతంలో రావాలి, వరిలో కూడా ఏ రకాలు ఎక్కడ రావాలి, వేరుశనగ ఎక్కడ రావాలి, పప్పు దినుసుల పంటలు ఎక్కడ రావాలి, వీటి మీద పరిశోధనలు ఏం జరగాలి, కొత్త వంగడాలు ఎట్లా రావాలి, ఉన్నటువంటి ఈల్డ్కి సంబంధించి ఇప్పుడు వచ్చేటువంటి దిగుబడికి సంబంధించి ఈ దిగుబడికి మించినటువంటి నాలుగంతల దిగుబడి వచ్చేటువంటి మార్గాలు ఏంది, దానికి అవసరమైన పరిశోధనలు ఏంది, దానికి అవసరమైన విద్యా కాలేజీలు, పాలిటెక్నిక్లు ఏంది, వీటన్నింటి మీద ఒక కూలంకుషమైనటువంటి చర్చ జరుగుతున్నది. ఆ దారిలో ముందలికి పోతున్న క్రమంలోనే ఈ రైతు వేదికల నిర్మాణాలు జరిగినాయి. ఇలా మనకు రాష్ట్రంలో ఒక రైతు బంధు సమితిలను ఏర్పాటు చేసుకున్నాం. గ్రామ గ్రామానికి రైతు బంధు సమితిలు, వీళ్ళకు పూర్తి స్థాయిలో కార్యాచరణ మనం బంధు సమితిల వాళ్ళు వ్యవసాయ అధికారులు ఉమ్మడిగా సమావేశాలు చేయడం, విడివిడిగా సమావేశాలు చేయడం, ఆలోచనలు పంచుకోవడం, ఒక కొత్త పరిశోధన ఏదైనా వచ్చినా, ఒక కొత్త పంట ఏమైనా వచ్చినా, ఒక కొత్త తెగులు ఏమైనా వచ్చినా, ఒక కొత్త పరికరం ఏమైనా వచ్చినా వాటన్నింటిని కూడా రైతాంగానికి డిజిటల్ స్క్రీన్ ద్వారా ప్రతిరోజు ఇక్కడ నెలకు రెండు నెలలకు కాదు, ఎవరు ఇందాక అన్నారు నెల రెండు నెలలకు సమావేశం, నెల రెండు నెలలు కాదు, ఒకసారి అవి యాక్టివేట్ అయినాక ఐదు గ్రామాలకు సంబంధించి రోజో గ్రామం వాళ్ళు వస్తారు. రెండు మూడు రోజులకు సమావేశం జరగవచ్చు, ఒక్కోసారి వారానికి జరగవచ్చు, ఒక్కోసారి రోజు జరగవచ్చు. అనేక రకాల సమాచారాలను రైతాంగానికి ఇవ్వడం మూలంగా ఆ రైతు తానే ఒక ప్రయోగశాల, రైతు యొక్క వ్యవసాయ కేంద్రమే, వ్యవసాయ క్షేత్రమే. నాకు వచ్చిన ఫలితాలు అన్నీ అట్లే ఉన్నాయి దేశంలో కానీ ప్రపంచంలో కానీ. రైతే ముందర కనిపెడతాడు, ఎప్పుడు కనిపెట్టినా కొత్త కొత్త పద్ధతులు కనిపెడతాడు. ఇది ఎట్లా చేసినామంటే ఇంకా ఇట్లా తిప్పల పడ్డా అట్లా అట్లా తిప్పల పడ్డా సార్, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి నేను ఇది చేసిన సార్ అంటాడు. కరీంనగర్ జిల్లాలో లక్ష్మి అని తిరుపతి రెడ్డి అని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ వయసు, నడి వయసు వాళ్ళు, ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళ లోపల ఉంటారు.